నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. ప్రస్తుతం పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఏదైతే నిజామాబాద్ జిల్లా కాంగ్రెస్లో ఇప్పుడు ఎంపీ టికెట్కి సంబంధించి కొంత వార్ నడుస్తుంది అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సర్వేల ఆధారంగానే వెళ్ళాలి అని చెప్పేసి కొందరు మంది నాయకులు అంటుంటే సీనియారిటీకి పెద్ద పీట వేయాలి అని చెప్పేసి మరికొందరి మంది నాయకులు పట్టుపడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ తరుణంలో ఇప్పుడు ఎటు తేలకుండా పోయింది నిజామాబాద్ ఎంపీ టికెట్ అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. కాంగ్రెస్ రెండు లిస్టులు ప్రకటించినా కూడా ఇప్పటి వరకు నిజామాబాద్పై కొంత క్లారిటీ లేకపోవడానికి కూడా ప్రధానంగా ఇదే కారణం అంటున్నారు కొంతమంది కాంగ్రెస్ నాయకులు. సో ఇప్పుడు చూసుకున్నట్లయితే జూనియర్ వర్సెస్ సీనియర్లలో పట్టు ఎవరికి ఉంది, జిల్లా నేతల మద్దతు ఎవరికి, నిజామాబాద్ ఎంపీ అభ్యర్థి ఎంపిక ఎప్పుడు పూర్తవుతుంది, సో దీనికి సంబంధించి పార్టీ అధిష్టానానికి ఇప్పుడు పెద్ద సమస్యగా మారింది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. రెండు సార్లు సిఈసి మీటింగ్ జరిగినా కూడా నిజామాబాద్ అభ్యర్థిత్వంపై కొంత ఇంకా క్లారిటీ రానటువంటి పరిస్థితి అయితే ఉంది. ఏదైతే రెండవ లిస్టులోనైనా కొంత పూర్తి స్థాయిలో నిజామాబాద్కు సంబంధించి టికెట్ వస్తుందని చెప్పేసి ఆశించినా కూడా రెండవ లిస్టులో కూడా నిజామాబాద్ టికెట్ లేకపోవడంతో కొంత ఉత్కంఠత రోజు రోజుకు పెరిగిపోతుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఇక ఇప్పటికే పలు పేర్లు వినిపించినప్పటికీ కూడా వారి విషయంలో ఇంకా ఒక క్లారిటీ రాకపోతుంది అధిష్టానం అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా తెలుస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ తరుణంలో ఇక నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలో నిలిచేందుకు పెద్ద ఎత్తున ఆశావాహులు కూడా ఉన్నప్పటికీ ప్రస్తుతం ఇద్దరి మధ్యనే కొంత పోటీ అయితే తీవ్ర స్థాయిలో నెలకొంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే జిల్లాలోని సీనియర్ నేతలు అంటే మాకంటే మాకు అంటూ కూడా పార్లమెంటుపై కొంత తీవ్ర స్థాయిలో ఆశలు పెట్టుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కానీ రెండు మూడు రోజుల క్రితమే ఆశావాహులుగా ఉన్నటువంటి డీసీసీ అధ్యక్షుడు మాలాన మోహన్ రెడ్డి, అదేవిధంగా మాజీ విప్ ఈరవత్రి అనిల్ ఇద్దరితో పాటు మరికొంతమందికి కార్పొరేషన్ పదవులు వరించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో దీంతో ఇప్పుడు రేసులో ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, అదేవిధంగా బాల్కొండ నుంచి బరిలోకి దిగినటువంటి ఆ ముత్యాల సునీల్ రెడ్డి ఇద్దరు కూడా ప్రస్తుతం రేసులో ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇప్పుడు వీరిద్దరికి విషయంలో ఎవరిని ఫైనల్ చేయాలి అనే అంశంపై కొంత అధిష్టానం సంబంధించి కాంగ్రెస్ పెద్దలు తలలు పట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఈ తరుణంలో ఇక అసెంబ్లీ ఎన్నికల్లో అభ్యర్థుల విషయంలో ఏదైతే తీసుకున్నటువంటి ఫార్ములాలనే ఇప్పుడు కూడా పాటించాలి అని చెప్పేసి కూడా కొంత కాంగ్రెస్ అధిష్టానం భావిస్తుంది. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పూర్తిగా సర్వేల ఆధారంగానే అభ్యర్థులను ఎంపిక చేసింది. ఇప్పుడు కూడా అదే ఫార్ములాకు ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా భావిస్తుంది. సో ఇక ఇప్పుడు నిజామాబాద్ పార్లమెంట్ కోసం చేసిన సర్వేల్లో సునీల్ రెడ్డి ముందంజలో ఉన్నారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అటు సానుభూతి కూడా కలిసి రాబోతుంది అని చెప్పేసి కూడా ఇటీవల సునీల్ కనుగోలు టీం ఆ చేసినటువంటి సర్వేలో సునీల్ రెడ్డి వైపే ఎక్కువ మద్దతు చూపుతుంటుంది అని చెప్పేసి తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అటు ప్రత్యర్థిగా ఉన్నటువంటి అరవింద్ను ఢీకొట్టాలి అంటే యువకులను అవకాశం ఇస్తేనే బాగుంటుంది అని చెప్పేసి కూడా కొంత ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇదే విషయాన్ని గత అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసినటువంటి అభ్యర్థులకు సైతం సీఎం రేవంత్ రెడ్డి కూడా చెప్పారు. ఇక అటు జీవన్ రెడ్డి కూడా సీనియర్ కావడం, పార్టీ విషయంలో ఎక్కడా కూడా తగ్గేది లేదు అని చెప్పేసి కూడా కొంత ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. సో జీవన్ రెడ్డికి జిల్లా నుండి కేవలం సుదర్శన్ రెడ్డి తప్ప ఒక్కరు కూడా ఆ మద్దతు లేనటువంటి పరిస్థితి అయితే ఉంది అని చెప్పేసి కూడా కొంత గుసగుసలు వినిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో దీంతో ఇద్దరి మధ్య టికెట్ రేస్కు సంబంధించి ఇప్పుడు జిల్లా కాంగ్రెస్లో కొంత కోరువారు నడుస్తుంది అని చెప్పేసి తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. గెలిచే సీటు కొంత పంతానికి పోయి ఓడించవద్దు అంటే కూడా కొంతమంది నేతలు అంతర్గతంగా చర్చించుకున్నటువంటి పరిస్థితి. అలాగే వీరిద్దరితో పాటు జిల్లా కేంద్రంలో డాక్టర్గా పనిచేసినటువంటి కవితారెడ్డికి సంబంధించి తనకు టికెట్ ఇవ్వాలి అని చెప్పేసి కొంత లాబింగ్ చేస్తున్నట్లు కూడా కొంత ప్రచారం జోగుగా సాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో బీఆర్ఎస్ బీజేపీ అభ్యర్థులను ప్రకటించి కాస్త దూకుడుగా కొంత ముందుకు వెళ్తా ఉంటే నిజామాబాద్కు సంబంధించి కాంగ్రెస్ మాత్రం ఇంకా అభ్యర్థి వేటను కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో దీన్ని ఎవరు కాబోతున్నారు, ఏదైతే నిజామాబాద్ అభ్యర్థిగా ఎంపీ బరిలో ఎవరు నిలవబోతున్నారు అనేది మరికొంత రెండు రోజులు వేచి చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.